ఇవాళ మీ ముంగట్కి ఓ ఆదర్శ ప్రేమ జంటను పట్టుకొచ్చిన. ప్రేమకు వయసుతోని సంబంధం లేదని చెప్తుంటేనే ఇన్నాం కానీ ఇగో ప్రాక్టికల్గా చూపించిర్రు ఇద్దరు. వాళ్ళ ఫోటోలు అయితే లేవు కానీ ముచ్చట మాత్రం బయటకు వచ్చింది. అదేంటంటే చిత్తూరు ఓ ప్రైవేట్ కాలేజీలో ల్యాబ్ టెక్నీషియన్గా 38 ఏళ్ల వయసు గల ఒక ఆమె పనిచేస్తుందట. ఆమెకు భర్తతోని విడాకులు తీసుకొని ఆ కాలేజీలో పని చేసుకుంటా బతుకుతుందట. అదే కాలేజీలో బీటెక్ చదివే 19 ఏండ్ల పిల్లగాడు ఆమె అందచందాలకు లొంగిపోయి ప్రేమలో పడ్డాడట. ఇక ఇండ్లల్లో చెప్తే ఇజ్జత్ పోతుంది, అయ్యవ్వలు మైలపోలు తీసి ఉతికి ఆరేస్తారని భయపడి బెంగళూరులో ఇంటర్న్షిప్ కోసం పోతున్నా అని చెప్పి లేచిపోయిండట ఆ పిల్లగాడు 38 ఏండ్ల ఆంటీతోని. ఎన్నొద్దులైనా కొడుకు ఇంకా ఇంటికి వస్తాడని పోలీసులకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అస్సలు ముచ్చట బయట పెట్టిరట. చూడుర్రి కథ ఎట్లుందో. దినదిన టెక్నాలజీ ఎంత స్పీడ్గా అభివృద్ధి అవుతుందో అంతకంటే స్పీడ్ ఉరుకుతురు జనాలు. ప్రేమ పెళ్లిళ్ళు ఎంత కామన్ అయిపోయినాయో అక్రమ సంబంధాలు అంతకంటే ఎక్కువనే అవుతున్నాయి. ఏడజూడు ఇవే ఇల్లీగల్ రిలేషన్షిప్లు. సరే మొన్నటిదాకంటే ఓ ఏజీ ఓ లెక్క పద్ధతి అన్నీ ఉంటుండే, కానీ ఇప్పుడు చదువుకునే పిల్లగాళ్ళకు మాత్రం అవి ఏం కానొస్తలేవు. మగ పోరలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారో అర్థమైతలేదు కదా. షి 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 జర మారుర్రా నాయన, మీకోసం అయ్యే వాళ్ళు మంచి పిల్లలను మీ వయసుకు తగ్గట్టు తెచ్చి లగ్గం చేస్తారు కదా, అప్పటిదాకా ఆగుర్రి. పోనీ మీరే చూసుకుంటామంటే జర మీ ఏజ్కి సరిపోయేటోళ్ళని చేసుకోర్రి. దండంరా దూత, మీకు శతకోటి వందనాలు. ప్రేమల పడితే ఏజీ మీ కళ్ళ ముంగట కానొస్తలేదారా, ఆంటీతో లేచిపోవుడేంద్రా నాయన అని తిడుతుర్రు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళంతా. ఇంతకు ఆ పిల్లగాని ప్రేమ గురించి మీరేమంటారబ్బా?